పాన్ ఇండియా రేంజ్ లో బాక్సులు బద్దలు కొట్టే కలెక్షన్లు తెచ్చుకున్నప్పుడు, నేషనల్ అవార్డులు కొల్లగొట్టినప్పుడు కూడా రాని అప్రిషియేషన్ ని ఇప్పుడు టేస్ట్ చేస్తోంది పుష్ప టీం. ఇలా ఉండాలి, ఇలా చేయాలి, అబ్బా పుష్పరాజ్ ఏం ప్లాన్ చేస్తున్నాడు అంటూ అందరూ మెచ్చుకుంటున్నారు. ఎందుకు పార్టీ లేదా పుష్ప అని అడిగించుకునేంతగా పుష్పరాజ్ చేస్తున్న పనులేంటి చూసేద్దానండి.
పుష్ప ప్రతిరోజు సోషల్ మీడియాలో ఏదో ఒక రీజన్తో ట్రెండ్ అవుతూనే ఉంది. ఒకవైపు రిలీజ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సినిమా ఫైనల్ పోర్షన్ షూటింగ్లో ఉంది. ఇప్పుడు జరుగుతున్న స్కెడ్యూల్ ఇంకో 2 వారాల పాటు ఉంటుందట. ఈ స్కెడ్యూల్లో కొన్ని కీ సీన్స్, కొంత యాక్షన్ పార్ట్ కంప్లీట్ చేస్తారట. పుష్ప పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. అయిపోయిన పార్ట్ అయిపోయినట్లుగానే ఎడిట్ టేబుల్కి వచ్చేస్తోంది. రషెస్ చూసుకున్న వెంటనే నిర్మాణానంతర పనులు స్టార్ట్ చేస్తున్నారు టీం. మరోవైపు ప్రమోషన్లు కూడా అంతే వేగంగా ప్లాన్డ్గా జరుగుతున్నాయి. ఇవ్వబోయే అప్డేట్ ముందు నుంచే సోషల్ మీడియాలో మారుమ్రోగుతోంది. అప్డేట్ వచ్చాక ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతోంది. ఇక రిలీజ్ టెన్షన్ మీద పడుతున్న అన్ని విషయాల్లోనూ ఇంత పకడ్బందీగా ఎలా ఉండగలుగుతున్నారంటూ ఆశ్చర్యపోతున్నారు జనాలు. రిలీజ్కి రెడీ అవుతున్న అప్కమింగ్ సినిమాలు చాలా వరకు పుష్ప ప్రమోషన్ల మీద ఒక కన్నేసుంచుతున్నాయి. Pushpa 2 లాగా ప్లానింగ్ చేసుకోవాలనో, ఫాలో అవ్వాలనో, పోటీ పడాలనో ఇలా రీజన్ ఏదైతేనేం ఆ రకంగానూ పుష్ప మేనియా వైరల్ అవుతూనే ఉంది.